గమనించలేదు మా అమ్మాయి లోపల ఉన్న టాలెంట్ కానీ. బట్ పద్మ తను ఎట్లా ఎక్స్ట్రాక్ట్ చేసిందంటే, నేను ఫస్ట్ ఫ్రేమ్ పెట్టినప్పుడు ఫస్ట్ షాట్ చూడగానే నేను వెంటనే సుఖ కూడా కాల్ చేశాను. అసలు నీకు తెలియదు అసలు పండు ఎలా చేస్తుందో, నువ్వు ఇమాజిన్ కూడా చేయవు అసలు పండు ఎలా చేస్తుందో అని. అంటే నేను చాలా ఎక్సైటెడ్ అయిపోయాను నా కూతురు పర్ఫామ్ చేయడం చూసి. ఓకే. అండ్ ఇంకెవరైనా మర్చిపోయాను నేను. ఇట్లా ఇట్లా పాజ్ తీసుకుంటే ఆగిపోతుంది నాకు. అంతేనేమో. యా, అండ్ మీరు అందరు చూడండి. ఓకే, భాను బాగా చేశాడు, నేహాల్ బాగా చేశారు. అండ్ భాను, యాక్చువల్లీ నీకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి, అంటే నేను అందుకు కూడా కొంచెం కాన్ఫిడెంట్గా ఫీల్ అయ్యాను, ఎందుకంటే తను ఫస్ట్ చేస్తుంది, నేహాల్ ఫస్ట్ చేస్తున్నాడు. సో నీకు అట్లీస్ట్ ఆ మిషన్ ఇంపాసిబుల్ చేస్తున్నావు, సో నువ్వు కొంచెం ఉంటే వాళ్ళకి సపోర్టింగ్గా ఉంటుందని. అండ్ నువ్వు ఉన్నావు కూడా అలాగే. Thank you so much. And re music director, మీరు చాలా మంచి మ్యూజిక్ చేశారు. అంటే నాకు అప్పుడు ఎవరు చేశారని, అప్పుడు ఇంకా సాంగ్స్ కూడా మనం ఏమీ చేయలేదు. సో నాకు తెలియదు అప్పటికి ఎవరు చేస్తారని షూట్ జరుగుతున్నప్పుడు. సో మీరు చాలా బాగా బ్యాక్గ్రౌండ్ కూడా చేశారు. నాకు ఆ క్లైమాక్స్ సాంగ్ కానీ, తను రెడీ చేస్తున్న సాంగ్స్ కానీ, అవి ఏది చూసినా, తను హెయిర్ షేవ్ చేసుకుంటున్నా చూస్తున్నా, ఏ చూస్తున్నా ఏడుస్తూనే ఉంటున్నాను. నేను ఎన్నిసార్లు చూసి ఉంటాను ఇప్పటికే ఆ సినిమా. ఎన్నిసార్లు చూసినా ప్రతిసారి, నిన్న కూడా చూస్తూ ఉంటే నిన్న కూడా ఏడుస్తున్నాను మళ్ళీ. సో అంటే ఆ ఎమోషన్ మ్యూజిక్లో కరెక్ట్గా పెట్టారని అనిపించింది నాకు. అండ్ నా కూతురు గురించి ఏదైనా చెప్పాలి గొప్పగా అంటే ఇది మాత్రం చెప్తాను. తను ఈ సినిమాలో చేస్తున్నప్పుడు just 12 years old and 13లోకి enter అయినట్టుంది. And I'm so proud of her, ఎందుకంటే టీన్స్లో వచ్చిన ఏ అమ్మాయి తన హెయిర్ షేవ్ చేసుకోవడానికి ఒప్పుకోరు.
Okay. Okay. I've never seen such unconditional support as a wife, as a filmmaker, as a mother. Thank you very much for being who you are. I thought I'll ask you a few questions. <laughs> Should I ask you later? ఒకసారి గట్టిగా చప్పట్లు మ్యామ్కి please. That's mother's love. This is pure love pouring in. We love to watch you like that. Shall I also cry with you <laughs> to give you company?